మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ఈ ట్రూ గాడ్ ఛానల్ను ప్రోత్సహిస్తున్నటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి కొన్ని బుక్స్ రాయటానికి ఈ అల్పుడికి దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి, కృపను బట్టి కూడా ప్రభుకే సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. మరి నా బుక్కులో ఉన్నటువంటి విషయాలను ఫోన్ చేసి కొంతమంది తమ్ముళ్ళు, బ్రదర్స్, అన్నా మీ బుక్కులో కొత్త విషయాలు పొందుపరిచారు, చాలా సంతోషం అని వారు మాట్లాడుతూ సాంబశివరావు గారి యొక్క బుక్స్తో నా బుక్స్ని పోల్చడం జరిగింది. దయచేసి సాంబశివరావు గారి యొక్క బుక్స్తో నా బుక్స్ని పోల్చకండి. ఎందుకంటే సాంబశివరావు గారు రాసినటువంటి బుక్స్ చాలా అద్భుతమైనటువంటి బుక్స్. వారు ఎంతో పరిశోధన చేసి బుక్స్ రాయటం జరిగింది. వారి పరిశోధన చాలా అమోఘమైంది, చాలా గొప్పది. వారి బుక్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే కొద్ది గొప్ప వారి బుక్స్ మీద నాకు అవగాహన ఉంది, నేను చూశాను కనుక చాలా అద్భుతమైన బుక్స్ అండి అవి. మతోన్మాదులు ఎవరైతే బైబిల్ మీద, బైబిల్ ఎలాగున్నాయి, బైబిల్ అలాగున్నాయని వారు అడుగుతున్న ప్రశ్నలకు జవాబు రాస్తూ మరొక పక్క హైందవ గ్రంథాలలో ఎక్కడెక్కడ ఏ ఏ విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా వారు క్రోడీకరించడం జరిగింది. చాలా అద్భుతమైన బుక్స్ అవి. మరి నా బుక్స్ ఏంటి అంటే, మతోన్మాదులు ఏ బైబిల్లో బూతులు ఉన్నాయని అడిగితే నేను హైందవ గ్రంథాలలో ఎక్కడెక్కడ బూతులు ఉన్నాయో అవి రాస్తాను. మతోన్మాదులు బైబిల్లో వావి వరుసలు లేవని అడిగితే నేను హైందవ గ్రంథాలలో ఎక్కడెక్కడ వావి వరుసలు లేవో అవి చెబుతాను. మతోన్మాదులు బైబిల్లో మరిది ధర్మం ఉందని అడిగితే హైందవ గ్రంథాలలో ఎక్కడెక్కడ మరిది ధర్మం ఉందో ఆ విషయాలను అట్లా రాస్తాను నేను. అంటే నేను డైరెక్ట్ పాయింట్ అనమాట. వారు ఏ విషయాన్ని అయితే బైబిల్ మీద ఆపాదిస్తారో అదే విషయాన్ని హైందవ గ్రంథాలలో నుంచి నేను చూపిస్తాను. నేను అలా రాయటం జరిగింది. కానీ సాంబశివరావు గారి బుక్స్ అలా కాదు. ఎన్నో చరిత్రపరమైనటువంటి విషయాలని, బైబిల్ యొక్క గొప్పతనాన్ని, బైబిల్ ఎంత చరిత్ర కలిగిందో, బైబిల్ ఎంత సత్యమైనదో, బైబిల్లో చెప్పబడినటువంటిది ప్రతిదీ కూడా నిజమే, వాస్తవం, అందులో తప్పులు లేవు, అందులో బూతులు లేవు, అది నిజమైన సత్య గ్రంథం అని బైబిల్లో కొన్ని విషయాలను ఎందుకు దేవుడు ఆ విషయాలను రాపించి పెట్టారో వాటన్నిటికి కూడా వారు ఆన్సర్ చేస్తూ అద్భుతమైనటువంటి బుక్స్ని మన ముందుకు త్వరలో తీసుకురాబోతున్నారు. చాలా అద్భుతమైన బుక్స్ అండి అవి. అలాంటి బుక్స్ రాసినటువంటి సాంబశివరావు గారిని తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులకు, క్రైస్తవ పెద్దలకు, దేవుని సేవకులు అందరూ కూడా నేను నా యొక్క చిన్న సజెషన్, చిన్న సలహా ఏంటంటే, వారు రాసినటువంటి ఆ అమూల్యమైనటువంటి ఆ పుస్తకాలు చాలామంది దేవుని సేవకులకు ఉపయోగపడతాయి. అలాగే సువార్త చెప్పటానికి వెళ్తున్నటువంటి సువార్థికులకు అనేకులకి ఈ పుస్తకాలు చాలా ఉపయోగపడతాయండి. నా యొక్క అభిప్రాయం ఏంటంటే, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవుని సేవకులు, క్రైస్తవ పెద్దలు, క్రైస్తవులు అనబడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సాంబశివరావు గారు రాసినటువంటి బుక్స్కి వారిని అభిమానించి సన్మానించి వారికి ఒక మంచి అవార్డు కూడా ఇస్తే మంచిది అని ఒక దేవుని సేవకుడిగా నా యొక్క అభిప్రాయం అండి. ఎందుకంటే వారు రాసిన బుక్స్ దేవుని సేవకులకు చాలామందికి ఉపయోగపడుతుంది. అలాగే సువార్త చెప్పడానికి వెళ్తున్నటువంటి వారికి చాలామంది కూడా అవి ఆ బుక్స్ చాలా యూజ్ఫుల్ అవుతాయి. మతోన్మాదులు వారిని ప్రశ్నించినప్పుడు, బైబిల్లో వావి వరుసలు లేవు, బైబిల్లో బూతులు ఉన్నాయని ప్రశ్నించినప్పుడు తిరిగి ప్రశ్నించడానికి, ఎందుకు దేవుడు అలాంటి విషయాలు రాయించాడో చెప్పటానికి, అలాగే బైబిల్ ఎంత గొప్పదో, ఎంత చరిత్ర కలిగిందో తెలియజేయటానికి వారు రాసినటువంటి బుక్స్ చాలా ఉపయోగపడతాయి. దయచేసి వారి బుక్స్తో నా బుక్స్ని పోల్చకండి. మరి మనందరం కలిసి ప్రభు చిత్తమైతే సాంబశివరావు గారిని పెద్దలైనటువంటి వారు మీరందరూ కూడా ఆలోచన చేసి సాంబశివరావు గారికి ఒక మంచి అవార్డు కూడా ఇవ్వాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మరి నా మాటలు ముగిస్తున్నాను. God bless you.